కుల మతాలకు అతీతంగా సామరస్యానికి ప్రతీకగా క్రిస్మస్ వేడుకలు సివైఎఫ్ ఆధ్వర్యంలో భారీ సన్నాహాలు కుల మత రాజకీయ భేదాలను దాటి సమాజంలో ఐక్యత సామరస్యం మానవత్వాన్ని పెంపొందించడమే లక్ష్యంగా శనివారం జరగనున్న క్రిస్మస్ పండుగ వేడుకలు కాకినాడలో ఘనంగా నిర్వహించనున్నారు సిఎఫ్ ఆధ్వర్యంలో సాయంత్రం ఐదు గంటల నుంచి మెక్లారిన్ హైస్కూల్ స్కూల్ గ్రౌండ్లో జరిగే ఈ వేడుకలు అన్ని వర్గాల ప్రజలను ఒకే వేదికపైకి తీసుకువచ్చేలా రూపుదిద్దుకున్నాయని నిర్వాహకులు పేర్కొన్నారు క్రిస్మస్ పండుగ ప్రేమ శాంతి క్షమా అనే విశ్వ మానవ విలువలకు ప్రతీకగా నిలుస్తుందని సిఓఎఫ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ డాక్టర్ బిహెచ్వి మూర్తిరాజు పేర్కొన్నారు మత పరిమితులు లేకుండా ప్రతి ఒక్కరూ ఈ ఆరాధనలో భాగస్వాములు కావాలనేది సిఓఎఫ్ ఆకాంక్ష అని తెలిపారు ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ సంగీత స్వార్థికులు బ్రదర్ జాన్ జబరాజు తన గీతాలు వాక్య సందేశాలతో ప్రజలను ఆత్మీయత వైపు నడిపించనుండగా లండన్ నుంచి వచ్చిన క్వీనీ విక్టోరియా క్రిస్మస్ వార్త గేయాలతో సందడి చేయనున్నారు

క్రీస్తు జననం సర్వ మానవాళికి గొప్ప పండగ పర్వదినం మెక్లాన్ హై స్కూల్ గ్రౌండ్స్ లో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం ఐదు గంటల నుండి అద్భుతమైన క్రిస్మస్ సంబరాలు జరగబోతున్నాయి ఒక్క పాట రిలీజ్ చేస్తే మూడు వారాల్లో ముప్పై లక్షల మంది ఆదరణ పొందిన జాన్ జబరాజ్ గారి కాకినాడ రీచ్ అయిపోతున్నారు అద్భుతమైన క్రిస్మస్ సంగీత మహోత్సవం కానీ ఇది ఎరువిన రీతిలో అద్భుతమైన ఆరాధన శక్తివంతమైన స్థుతి ఆరాధన జరగబోతుంది ఎవ్వరు మిస్ అవ్వకుండా మీరు మీ స్నేహితులు ఇప్పుడే షేర్ చేయండి మిస్ అని తప్పకుండా గుంపులు గుంపులుగా సంఘాలు సంఘాలుగా తరలిరండి మనమందరం కలిసి క్రీస్తు అని భయంపడతాం దేవుడు మిమ్ములను మీ కుటుంబాలు హలో హలో మీరు వస్తున్నప్పుడు క్రిస్మస్ టోపి కొవ్వొత్తు తెచ్చుకోండి సెలబ్రేషన్ లో పాల్పంచుకోండి ప్రైస్ దా